నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. వైసీపీ హయాంలో జరిగిన కల్తీ నెయ్యికి సంబంధించి పీఠాధిపతులు, మఠాధిపతులందరూ కూడా రేపు విజయవాడలో గ్రౌండ్ టేబుల్ సమావేశం జరుగుతుంది. అయితే ఈ కార్యక్రమానికి రేపు వైసీపీ నేతలందరూ కావచ్చు, మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు సతీమణి భారతిరెడ్డి గారు కూడా రావాలి అని చెప్పి గురూజీలందరూ కూడా కోరుతున్నారు. అయితే ఈ కార్యక్రమానికి వాళ్ళు వచ్చే అవకాశం ఉందా? ఇలాంటి అంశాలను చర్చించమని స్టూడియోలో ఉన్నారు పొలిటికల్ అనలిస్ట్ డాక్టర్ గడ్డిపాటి శ్యాంప్రసాద్ గారు ఉన్నారు. వారిని అడిగి విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం సార్.
నమస్తే అమ్మ.
సార్, ఇది ఎప్పటి నుంచో వైసీపీ గత 5 సంవత్సరాల నుంచి జరిగిన విషయం ఏంటంటే, తిరుమల తిరుపతి దేవస్థానంలో ఒక తిరుమల తిరుపతికి అంటే దేవుడికి పెట్టే నైవేద్యం కూడా ఇంత కల్తీ జరిగిందంటే ఇది చాలా భక్తులకు మనోభావాలు దెబ్బతిన్న విషయమే ఇది చెప్పాలంటే. సరే, ఇప్పుడు వాళ్ళ కోరిక మీదుగా పీఠాధిపతులందరూ కూడా ఇప్పుడు విజయవాడలో ప్రాయశ్చిత కార్యక్రమానికి వాళ్ళందరూ వైసీపీ నేతలందరూ కూడా రావాలని కోరుతున్నారు. మరి ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు, సతీమణి భారతిరెడ్డి గారు కూడా రావాలని అంటున్నారు. సో ఈ క్షమాపణలు చెప్పే అవకాశం అయితే ఉందా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అంటే ఏం చెప్తారు సార్?
దీన్ని కొంచెం వివరంగా చెబుదామమ్మా. శ్రీనివాసానంద సరస్వతి స్వామీజీ ఆధ్వర్యంలో ఆనందాశ్రమ పీఠాధిపతి ఆయన, పీఠాధిపతులు మఠాధిపతులు ఆంధ్రప్రదేశ్లో ఉన్న అందరూ ఇవాళ వైజాగ్లో రౌండ్ టేబుల్ సమావేశం నిర్ణయించారు. జరుపుతున్నారు, ప్రస్తుతం జరుగుతుంది. ఆ సమావేశంలో వాళ్ళు నిర్ణయించింది ఏంటంటే, ఒక పర్టికులర్ డేట్ రోజు విజయవాడలో ప్రాయచిత్త కార్యక్రమం జరుపుదామని నిర్ణయించారు. సాధువులు, మఠాధిపతులు, అందరూ ప్రవచనకర్తలు, అందరూ స్వామీజీలు అందరినీ ఇన్వైట్ చేస్తున్నారు. ప్రాయచిత్త కార్యక్రమం చేసి ముడుపులు చెల్లించుకోవాలి వెంకటేశ్వర స్వామికి. వెంకటేశ్వర స్వామికి చాలా ఘోరాతి ఘోరమైన అపచారం జరిగింది. ఎందుకంటే ఆయన ప్రసాదమైన లడ్డూలో నెయ్యి బదులుగా సింథటిక్ గీ వాడారనమాట. That is during 2019 and 24. అది ఎవరో చెప్పలేం, మనంతట మనం చెప్పింది కాదు. సిట్ ఎవరైతే సుబ్బారెడ్డి గారు సుప్రీంకోర్టుకి వెళ్ళి తెచ్చుకున్న సిట్టే అది. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారు వేసిన సిట్ అయితే సిట్ అంటే సిట్టు, స్టాండ్ అయితే స్టాండ్ అంటారు. అందుకని మేము సుప్రీంకోర్టుకి వెళ్ళి సిట్ వేయించుకున్నాం అన్నారు. ఆ సిట్ వాళ్ళు ఏం చెప్పారు? ఇది పాలతో చేసిన నెయ్యే కాదు, ఇది సింథటిక్ గీ అని చెప్పారు. ఒక్క చెంచాడు పాలు కూడా లేవన్నమాట. ఆవు లేదు, పాలు లేదు, డైరీ లేదు. అంత దారుణాతి దారుణమైన స్కాండల్ అది. ఇంత దారుణం అయిన పాపానికి వడగొట్టినందుకు, భక్తుల మనోభావాలతో ఆడుకున్నందుకు మనందరం స్వామీజీలు అందరి తరపున ప్రాయచిత్తం చేసుకుందాం, తప్పు జరిగిపోయింది క్షమించండి అని ప్రాయచిత్తం చేసుకుంటే, ఆయనకి ముడుపులు చెల్లించుకుంటే అది ఈ అశుభం, ఈ తప్పు జరిగిన తప్పు ముగించిపోద్ది అనమాట. అందుకని తప్పు చేసిన వాళ్ళందరూ కూడా ఇది ప్రాయచిత్తం చేసుకోమని పీఠాధిపతులు కోరుకుంటున్నారనమాట.
ప్రెస్ వాళ్ళు అడిగారు, మీరు జగన్మోహన్ రెడ్డి గారిని పిలుస్తున్నారా అంటే, జగన్మోహన్ రెడ్డి గారిని వారి భార్యతో సహా రమ్మని పిలుస్తున్నాం ప్రాయశ్చిత్తం దానికి. ఇప్పుడే కాదు, మేము గత 5 సంవత్సరాల్లో కూడా చాలాసార్లు తిరుపతి రమ్మన్నాము, రాలేదు వాళ్ళు. ఎప్పుడు తిరుపతి వచ్చి సంతకం పెట్టి లోపల పరమతం వాళ్ళు సంతకం పెట్టాలి, మాకు ఈ మతం మీద ఈ విశ్వాసాల మీద నమ్మకం ఉందని. అబ్దుల్ కలాం లాంటి ఆయనే సంతకం పెట్టి స్వామిని దర్శనం చేసుకున్నారనమాట. ఎప్పుడు పిలిచినా రాక ఇంట్లోనే తిరుపతి దేవస్థానం సెట్ వేసుకున్నాడు ఆయన. అలా ఇంట్లో కూర్చొని అది విశ్వాసం అవ్వదు. తిరుపతి వెళ్ళటానికి ఆయనకు అభ్యంతరం ఏంటి అనేది మఠాధిపతులు అందరూ అడుగుతున్నారు. వాళ్ళు చెప్పేది ఏంటంటే, ఇప్పుడు మఠాధిపతి గారి మాటలే నేను చెప్తున్నా, శ్రీనివాసానంద సరస్వతి గారి మాటలు ఏంటంటే, కరుణాకర్ రెడ్డి గారు అనే పాత ఈవో, ఎక్స్ ఈవో తిరుపతి ఆయన ఉన్నాడు, ఆయనే అన్నాడు కింద లెవెల్ ఎంప్లాయీస్ చేసిన తప్పిది, మేమేం చేయమని. ఆయన కానీ ఆయన మేము మాకు దాని బాధ్యత ఉందని మాత్రం అంటల్లా. ఇట్లా తప్పు జరిగిపోయింది వాళ్ళు శిక్షిస్తాము అనే మాట ఎక్కడ ఎవరు అంటలేదన్నమాట. ఇంత సిట్ చేసి ఇదయిన తర్వాత ఏది తేల్చేశారు వాళ్ళు, ఛార్జ్షీట్ చెప్పేశారు, దీంట్లో పాలు లేవు, ఇది ఒకటి కెమికల్స్తో కూడింది అని చెప్పారనమాట. దానికి ఎదురుదాడి కోసం వాళ్ళు ఏం చేశారు, చంద్రబాబు నాయుడు గారు, Pawan Kalyan గారు దానికి యానిమల్ ఫ్యాట్ అన్నారు, లేదని చెప్పింది సిట్టు అన్నారు. లేదని ఎక్కడ సిట్ చెప్పాల. ఎన్డీపీ రిపోర్ట్ ప్రకారం chances of animal fat is there అని చెప్పారు ఎన్డీపీ ఎప్పుడో. దాన్ని బేస్ చేసుకునే చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. అంత బాధ్యతాయుతమైన పోస్టులో ఉన్న వ్యక్తి ఇట్లాంటి తప్పు చెప్పరు ఎప్పుడు. కాబట్టి ఇప్పుడు వీళ్ళకేమో కల్తీ జరిగింది. అసలు కల్తీ నెయ్యి ఉంటేనే కదా కల్తీ జరిగేది, అసలు నెయ్యి కాదు అది. నెయ్యి కాకుండా కెమికల్స్తో చేసిన లడ్డు అనమాట. పాపం వెంకటేశ్వర స్వామి గారి మీద భక్తి లేదు, భయం లేదు, పాప భీతి లేదు. కేవలం 250 కోట్ల కోసం హిందూ మత భావాల్ని చెడగొట్ట కోసం, హిందూ మత మనోభావాలను దెబ్బతీయటం కోసం, మతాన్ని దెబ్బతీయటం కోసం కనుక ఇలాంటివి చేస్తున్నారు వాళ్ళు. ఎందుకంటే మతం మీద గౌరవం లేదు, ఏనాడు గౌరవం లేదు. తిరుపతి ఎప్పుడు వెళ్ళాలి? ఇద్దరు భార్యాభర్తలతో వెళ్ళి సమర్పించుకోవాలి. ఎప్పుడు ఆయన తిరుపతి భార్యాభర్తలతో వెళ్ళిన ఎప్పుడు చూడలేం మేము. అలా ఒక్కొక్కటి కాదు, ఇప్పుడు మీరు చూశారు 2019 2014 మధ్యలో ఎన్ని వందల దేవాలయాల మీద దాడి జరిగింది, ఎంత ఎంత దారుణాతి దారుణ. అంతర్వేదిలో రథం తగలబడిపోయింది, రామతీర్థంలో రాముడు తల తీశారు, విజయవాడలో ఆంజనేయ స్వామికి చేయిపోతే ఎక్స్ మినిస్టర్ గుడివాడ ఆయన ఏమన్నాడు, ఆయన పేరు కూడా అనవసరం, ఆ చేయి తీస్తే ఏముంది, చేయి ఇంకోటి పెడతామన్నారు.
తిరుపతి ఏమన్నా మీ అమ్మ మొగుడుదా అన్నాడు. మీ అమ్మ మొగుడుదా సంతకం పెట్టి వెళ్ళటానికి అన్నాడు. ఇటువంటి లో స్టాండర్డ్ పీపుల్, అంటే దాని మీద ఉన్న గౌరవం చెడగొట్టడానికి, హిందువుల మనోభావాలు చెడగొట్టడానికి ఇష్టం వచ్చినట్టు మాట్లాడారు. ఈ 200 ఆలయాల పైన దాడి జరిగితే ఇంతవరకు ఎవరిని అరెస్ట్ చేయలే 5 సంవత్సరాల్లో ఎవరిని. దాని మీద వాళ్ళు దాడి జరిగింది చింతిస్తున్నామని కూడా ఎప్పుడూ అనలేదన్నమాట. అంటే హిందూ మతం మీద వాళ్ళు అటాక్ చేశారు, హిందువుల మీద అటాక్ చేశారు. అంటే నేను రిలీజియన్ గురించి చెప్పట్లా, ఇప్పుడు అన్ని religions either Christians or Muslims laddu విషయంలో తప్పు జరిగిందని అందరూ నమ్ముతున్నారు అనమాట. ఎందుకంటే సిట్ వాళ్ళు వేసిన సిట్టే, వాళ్ళకి సంబంధించిన వాళ్ళు వేశారు కాబట్టి. అంత అన్యాయం ఎట్లా చేశారు వీళ్ళు, ఎందుకు చేశారు, పాపం లేదా? ప్రజలందరూ చాలా చాలా బాధగా ఉన్నారనమాట ఆ లడ్డు విషయం తలుచుకుంటే. రెండోది ఏంటంటే 2019 2024 మధ్యలో లడ్డు తొందరగా చెడిపోయేది, బూజు పట్టిపోయేది, దాని టేస్ట్ కూడా ఉండేది కాదు, వాసన కూడా ఉండేది కాదు. ఇప్పుడు ప్రస్తుతం మీరు గత 1.5 ఇయర్ నుంచి తిరుపతి వెళ్ళి వచ్చిన లడ్డు తీసుకొస్తే ఎంత బాగుంటుంది, చక్కటి సువాసన వస్తుంది, మంచి క్వాలిటీ గీ ఇస్తున్నారు. మొన్నటి వరకు నందిని వాళ్ళు సప్లై చేశారు, కర్ణాటక వాళ్ళు. ఇప్పుడు ఇందాపూర్ వాళ్ళు సప్లై టెండర్ వచ్చిందనమాట 650 రూపాయలకి. వాళ్ళు అంటారు 650 రూపాయలు పెట్టి మీరు గీ కొంటారా, 300 రూపాయలకి మేము ఇచ్చాం, 330 రూపాయలకి ఒక్కసారి డబుల్ అయిపోయిందా అని అడుగుతున్నారు అనమాట. 300కి ఇచ్చింది ఎప్పుడు, ఎన్నేళ్ళు అయింది, 7-8 ఏళ్ళు అయింది. 300 రూపాయలకి 2014-19 మధ్యలో 300 రూపాయలకి 270 రూపాయలకి ఇచ్చారు. అప్పుడు బియ్యం ఖరీదు ఎంత 30-35 రూపాయలు, ఇప్పుడు ఎంత 70 రూపాయలు. ఇన్ఫ్లేషన్లో అన్నీ పెరిగిపోయినాయి. అప్పుడు పాల ఖరీదు 20 రూపాయలు, ఇప్పుడు 40, 45, 50 ఉంది రకరకాల దీన్ని బట్టి. దాన్ని కూడా బ్లేమ్ చేస్తున్నారు, ఇందాపూర్కిను హెరిటేజ్కి సంబంధం ఉందని. అసలు హెరిటేజ్ వాళ్ళు ఎప్పుడైనా సరే అక్కడి నుంచి కొనుక్కున్నారు తప్పితే ఎప్పుడు సప్లై చేయలే. అక్కడ కో మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ ఉంది, చీజు ఇవన్నీ తెచ్చుకున్నారు, Cheese, paneer, skimmed milk powder, milk ఇవన్నీ అక్కడి నుంచి తెచ్చుకున్నారు. చాలా కో మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్ ఉన్నాయి హెరిటేజ్కి. అయిన ప్రోడక్ట్స్ తెచ్చుకోవటమే కానీ వీళ్ళు సప్లై చేసింది లేదు. అసలు ఎప్పుడు హెరిటేజ్ ఎవరికి బల్క్ ఆర్డర్స్ ఎప్పుడు ఇవ్వాలి, గవర్నమెంట్కి ఎప్పుడు సప్లై చేయాలి. కన్జ్యూమర్ బేస్డ్ కంపెనీ అది హెరిటేజ్ అనేది. మళ్ళీ బోలే బాబా అని తీసుకొచ్చి మళ్ళీ బోలే బాబాతో హెరిటేజ్కి సంబంధం ఉందన్నారు. బోలే బాబా డైరీలు రెండు ఉన్నాయి, రెండు వేరు వేరు మేనేజ్మెంట్స్. ఒక దాని పేరు organic Bhole Baba organic milk products, అదేమో స్కామ్లో ఉంది. Bhole Baba milk food products అనేది ఉత్తరప్రదేశ్లో ఉంది, అదేమో ఉత్తరాఖండ్లో ఉంది. ఈ ఉత్తరప్రదేశ్లో ఉందేమో 25 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉన్న మంచి కంపెనీ అనమాట. అది ఎప్పుడు ఎవరికి గీ సప్లై చేయలే, ట్యాంకర్స్లో అసలు చేయలే. That is అన్ని కంపెనీలకి అన్ని ప్రోడక్ట్స్ ఇస్తారు వాళ్ళు. అక్కడి నుంచి మిల్క్ పౌడర్ తెచ్చుకుంటున్నారు హెరిటేజ్ ఫుడ్స్ వాళ్ళు. అందుకని బోలే బాబా డైరీ సప్లై చేసిందంతా నెయ్యి నువ్వేను హెరిటేజే చేసింది, ఈ కల్తీ అంతా హెరిటేజ్దే పాపం అంటాడు ఒకవైపు. ఒకేపేమో కల్తీ జరగలేదు, ఈ క్లీన్ చిట్ ఇచ్చారు మాకంటాడు. క్లీన్ చిట్ ఇచ్చినప్పుడు నువ్వు ఇక్కడ బోలే బాబాతో హెరిటేజ్ని లింక్ చేయాల్సిన అవసరం ఏముంది నీకు? అట్లా అన్ని రకాలుగా వాళ్ళు దాడి చేయాలని చూస్తున్నారు. ఇవన్నీ భగవంతుడి పైనుంచి చూస్తున్నాడు. ఈ ప్రాయచిత్త కార్యక్రమంలో అందరూ పాల్గొని ప్రాయచిత్తం చేసుకోవాలంటే మంచిదన్నమాట. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి, ఆ వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు ఎవరైతే కల్తీకి కారణం, ఎవరైతే దానికి ముఖ్య కారకులు అందరూ వచ్చి ఈ ప్రాయచిత్త ముడుపులు చెల్లించుకుంటే ఈ పాప పరిహారం జరుగుద్ది అనమాట. ఈ పాప పరిహారం జరగాలంటే వెంకటేశ్వర స్వామికి ప్రాయచిత్తం చేసి ముడుపులు చెల్లించుకోవాలి. ఏడుకొండల వాడ అంటారు ఆయన్ని, వడ్డీ కాసుల వాడ అంటారు. ఆయనకి ఏదో ఒక ప్రాయచిత్తం చేసుకోవాలన్నమాట.
సార్, ఇంకనైనా జగన్మోహన్ రెడ్డి గారు హిందుత్వం మీద గౌరవం ఉంటుందా ఉండదంటే ఏమంటారు సార్?
ఎట్లాగంటే వాళ్ళు ఓట్ల కోసం ఆయన పేరెంట్ స్వరూపానంద సరస్వతి ఎవరు వైజాగ్లో ఉండి ఆయనకి చాలా ఇది ఇచ్చారు. ఇప్పుడు ఆయన కూడా కనపట్ల. ఇప్పుడు ఆయన అన్ని తీర్థాలకు తీసుకెళ్ళి హిందువుల్లాగా నటించాడనమాట. ఆయన హిందువు కదా, is a converted Christian. ఇది క్రిస్టియన్స్ అందరూ హిందూ మతం మీద ద్వేషం పెంచుకుంటూ ఉండరు. వాళ్ళ మతం గురించి వాళ్ళు, హిందూ మతం హిందూ మతం, హిందూ మతం పరమత సహనం ఉంటుంది. ఎవరిని హిందూ మతంలో హిందువులు ఎవరిని ఏమనరు. అట్లాగే హిందూ మతం ఓట్లు కావాలి కదా ఆయనకి, అందుకని నేను హిందూ మతం చక్కగా పంచు కట్టుకుని బొట్టు పెట్టుకుని రకరకాలుగా చేశాడు. కానీ ఆయన ఫలించలే. కాబట్టి ఆయనకి తిరుపతి మీద, తిరుపతి వెంకటేశ్వర స్వామి మీద భక్తిభావం లేదు, నమ్మకం లేదు. ఆ నమ్మకం ఏముంటే తిరుపతి డైరెక్ట్గా వెళ్ళి అహంకారం ఈగోయిస్టిక్గా ఉండకుండా చక్కగా సంతకం పెట్టి, స్వామి నన్ను నా తప్పులు మన్నించు, నేను చక్కగా ఆంధ్రప్రదేశ్ ప్రజలకి సేవ చేస్తానని చక్కగా దండం పెట్టుకు రావచ్చు అనమాట. ఎందుకు రావట్లా? ఎందుకు వెళ్ళడు? మనిషికి అహంకారం పనికిరాదు దేవుడి దగ్గర. అన్నిటికీ సర్వమూల కారణం వెంకటేశ్వర స్వామి. వెంకటేశ్వర స్వామి దగ్గరికి వెళ్ళి చక్కగా దండం పెట్టుకుని, నేనేమన్నా తప్పు నిజంగా చేసుంటే నన్ను క్షమించు స్వామి. అట్లా కాకుండా ఇంట్లోనే సెట్ వేసుకుని అంటే దేవుడు నీ దగ్గరికి అంటే దేవుడు సర్వవ్యాపికి, అందరు వ్యాపించి ఉన్నాడు, ప్రతి ఒక్కళ్ళో ఉంటారు. నీలో ఉన్నాడు, నాలో ఉన్నాడు, ప్రతి ఒక్కళ్ళో ఉన్నారు. దేవుడు లేని స్థలమే ఉండదన్నమాట. పరమాత్ముడు అవతారాలు ఎత్తి కృష్ణుడు రాముడిగా దేవుడు వచ్చాడు భూమి మీదకి. అంతేగాని అలాంటి నమ్మకం పెట్టుకుని మంచి పని చేసుకుంటే ప్రజలు మెచ్చుకుంటారు. మంచి పని తప్పు జరిగిపోయింది, పొరపాటు జరిగింది అని ప్రాయచిత్తం చేసుకుంటే అప్పుడు దేవుడు క్షమిస్తాడేమో చూడాలి. మీరు ఆ ప్రాయచిత్త కార్యక్రమానికి జగన్ దంపతులు వచ్చి ముడుపులు చెల్లించుకుంటే అది చాలా మంచిదన్నమాట మన ఆంధ్రప్రదేశ్కి, ఆయనకు కూడా మంచిది చాలా. ప్రజలందరూ అప్పుడు ఆయన మీద కోపాన్ని తగ్గించుకుంటారు.
ఇప్పుడు పీఠాధిపతులందరూ అదే అడుగుతున్నారు. మరి జగన్మోహన్ రెడ్డి గారు వెళ్తారంటారా సార్?
తెలియదమ్మా, ఆయన మనసులో ఏముంటుందో తెలియదు, ఎప్పుడు ఏ నిమిషంలో ఏం చేస్తాడో తెలియదు. రాజకీయం అనమాట ఇదంతా. ఆయన వస్తే చాలా మంచిది, ఆయనకే మంచిది.
ఇప్పుడు పీఠాధిపతులు ఏమంటున్నారంటే భూమన కరుణాకర్ రెడ్డి కావచ్చు, పేర్ని నాని కావచ్చు, వాళ్ళకి నోటికి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. రేపు వాళ్ళు కూడా రావాలని పీఠాధిపతులు కూడా కోరుతున్నారు. మరి వాళ్ళు కూడా వెళ్ళే అవకాశం ఉందా? వెళ్తారా లేదా?
వెళ్తే చాలా వాళ్ళు మంచి పాజిటివ్ స్టెప్ తీసుకున్నట్టు, వెళ్ళకపోతే పాపాత్ముల కింద లెక్కే.
వెళ్తే చక్కటి కార్యక్రమం, వాళ్ళకి మంచి ఇన్విటేషన్ ఉంది. చక్కగా అక్కడికి వెళ్ళి దేవుడికి దండం పెట్టుకుని పైకి చెప్పపోయినా బాబు లోపలైనా సరే తప్పు చేశాం మమ్మల్ని క్షమించండి అంటే వెంకటేశ్వర స్వామి క్షమిస్తాడు అందరినీ. తప్పు చేశారు పోనీలే వీళ్ళు దండం పెట్టుకున్నారు తప్పు అయిందని ప్రాయచిత్తం చేసుకుంటున్నారు. ఇది ప్రాయచిత్త కార్యక్రమం అనమాట. కాబట్టి ప్రాయచిత్తం ఎవరు తప్పు చేసినా సరే ఆ ప్రాయచిత్త కార్యక్రమానికి వచ్చి ముడుపులు చెల్లించుకుని తప్పు అయిపోయింది స్వామి అని దండం పెట్టుకుంటే వాళ్ళు కొంచెం మెంటల్గా ఫ్రీ అవుతారు. లేకపోతే ప్రజల దృష్టిలో వాళ్ళు ఎప్పటికీ నేరస్తులే.
Thank you sir.
నమస్తే.